శ్రీకృష్ణుడు అర్జునుడి రథాన్ని నడుపుతున్నాడు.
హ్మ్.
పైన మన ఆంజనేయ స్వామి ఉన్నాడు అని. శిబిరాల దగ్గరికి వచ్చిన తరువాత ఫస్ట్ అర్జునుడిని కిందకి దిగు నువ్వు అని అంటాడు శ్రీకృష్ణుడు. సరే అని కిందకి దిగుతాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు రథాన్ని దిగుతాడనమాట. రథాన్ని దిగితే వెంటనే రథం పైన జెండా రూపంలో ఉన్న ఆంజనేయ స్వామి ఆకాశంలోకి ఎగిరిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంత పెద్ద రథం ఒక్కసారిగా భగ్గుమని మంటలొచ్చి ఒక్క నిమిషంలో ఆ మంటలలో అసలు బూడిదైపోయింది. సో అసలు అర్థం కాల అర్జునుడికి, ఇదేంటి ఇప్పటిదాకా బ్రహ్మాండంగా ఉంది, తళతళా మెరుస్తోంది కదా, ఇదేంటి రథం ఇలా భగ్గుమని బూడిదైపోయింది అని శ్రీకృష్ణుడిని ఆశ్చర్యంగా అడుగుతాడు. శ్రీకృష్ణుడు నవ్వుతూ చెప్తాడు, అర్జున ఏమనుకుంటున్నావు నువ్వు? ఇప్పటిదాకా కేవలం నీ గొప్ప యుద్ధం వల్లే ఇదంతా జరిగిందనుకుంటున్నావా? లేదు, నీ యుద్ధం కంటే మహారథులు చాలామంది ఉన్నారు. భీష్ముడు, ద్రోణుడు వాళ్ళందరూ ఎన్నో పవర్ఫుల్ అస్త్రాలు వేశారు కదా, వాటన్నిటికీ అసలు ఇది ఎప్పుడో దగ్ధమైపోయింది. కానీ నేను హనుమంతుడు ఉండటం వల్ల, మా శక్తి వల్ల అది ఇప్పటి వరకు ఆగి ఉంది. ఎప్పుడైతే నేను హనుమంతుడు ఆ రథం నుండి విడిపోయామో అప్పుడు దాని అసలు రూపం ఏదైతే దగ్ధమైపోయిందో అలాగే అది బూడిదైపోయింది. అయినా ఇలాంటివన్నీ చాలా మామూలు అర్జున, నువ్వు కంగారు పడకు అని చెప్తాడు.
హ్మ్.
అని చెప్పి బ్యూటిఫుల్గా ఒక పని చేస్తాడు.
హ్మ్.
యుద్ధానికి ముందు ధర్మరాజు ఏం చేస్తాడంటే శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళి అర్జునుడిని అప్పగించి, అర్జునుడిని నీకే అప్పగిస్తున్నాను, నువ్వే జాగ్రత్తగా చూసుకొని యుద్ధంలో తనని కాపాడాలి అని చెప్తాడు. అలాగే అర్జునుడి చేయి పట్టుకొని ధర్మరాజు దగ్గరికి తీసుకువెళ్ళి శ్రీకృష్ణుడు, ధర్మరాజా ఇదిగో నీ తమ్ముడు అర్జునుడు, నువ్వు ఎలా అయితే అప్పగించావో అలాగే నేను నీకు అప్పగిస్తున్నాను అని చెప్తాడనమాట. చెప్తే ధర్మరాజుండి, ఏంటి శ్రీకృష్ణ నువ్వు అనేది, నువ్వు కేవలం అర్జునుడినే కాదు మా పాండవులందరినీ రక్షించావు, నువ్వు ఉండటం వల్లే మేము ఈ యుద్ధం గెలవగలిగాము అని ఆయనకి పాండవులందరూ కృతజ్ఞతలు చెప్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఉండి, సరే ఇక్కడ అది కౌరవ శిబిరాలు కదా, కౌరవ శిబిరాలలో దుర్యోధనుడు ఇప్పుడు లేడు, ఇదంతా కూడా అపశకునంగా నాకు అనిపిస్తోంది, సో ఇక్కడ మనం ఉండొద్దు, అలా అని మన శిబిరాలకి కూడా వెళ్ళొద్దు, మనం ప్రశాంతంగా యుద్ధం ముగిసినందుకు ఈ రోజంతా ఓఘవతి నది తీరానికి వెళ్ళి అక్కడ నిద్ర చేసి రేపు పొద్దున వద్దామని పాండవులని తీసుకొని శ్రీకృష్ణుడు ఓఘవతి నది దగ్గరకు వెళ్తాడనమాట.